50 సంవత్సరాలు అవుతుంది ఒక రోడ్డు వేసి. ప్రస్తుతం ఆ రోడ్డు ఎలా ఉందో తెలిస్తే నిజంగా మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. ప్రస్తుతం ఇప్పుడు వేల కోట్ల రూపాయలు పెట్టి మనందరికి కూడా రోడ్లు వేస్తూ ఉంటారు. వర్షానికి అవి ధ్వంసం అయిపోతూ ఉంటాయి. కానీ 50 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఒక రోడ్డు ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అది మహారాష్ట్ర పూణేలోని జంగ్లీ మహారాజ్ రోడ్డు, అంటే జేఎం రోడ్డు అని కూడా అంటూ ఉంటారు దీనిని. 1976లో రెకాండో అనే నిర్మాణ సంస్థ నిర్మించింది. అధిక నాణ్యత గల పదార్థాలను, సాంకేతికను వాడడంతో 10 ఏళ్ళు గ్యారంటీ కూడా ఇచ్చింది. ఇంత నాణ్యమైనటువంటి రోడ్డు నిర్మించినటువంటి ఆ సంస్థకు మరో కాంట్రాక్ట్ కూడా ఇవ్వలేదు. అంటే ఈ విధంగా రోడ్లు నిర్మించేస్తే మరి ప్రభుత్వానికైతే ఆదాయమే ఉంటుంది, కానీ కాంట్రాక్టర్లు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, వీరందరూ నష్టపోతారనేసి కూడా ఇవ్వలేదేమో. నిజంగా ఇటువంటి కాంట్రాక్టర్లకు రోడ్లు కనుక ఇస్తే అసలు ఎలా ఉంటుంది ఏమనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.